వైఖరి.
Welcome to Vision Amaravati news.
state Bank అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
స్టేట్ బ్యాంక్ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
స్టేట్ బ్యాంక్ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
కస్టమర్ల పైన స్టేట్ బ్యాంక్ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
కస్టమర్ల పైన స్టేట్ బ్యాంక్ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
ATM
any time bandh.
ATM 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 State bank అధికారుల నిర్లక్ష్య వైఖరి.
Any time bandh. Any time bandh. Any time bandh. Any time bandh. నశించాలి.
స్టేట్ బ్యాంక్ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
చెప్పండి.
సత్యసాయి జిల్లాలోని ఓడిచెరువు మండల కేంద్రంలో స్టేట్ బ్యాంకు ఇక్కడ ఏటీఎం ఉంది. ఎప్పుడు చూసినా కూడా ఎనీ టైం బంద్. తర్వాత అధికారులు వచ్చేసి ఒక స్టేట్మెంట్కి కానీ లేదంటే ఒక విత్డ్రాకి కానీ ఏమన్నా కానీ కస్టమర్లు ఎమర్జెన్సీగా కానీ లేదంటే వచ్చినా కూడా వారాల వరకు తిప్పుకుంటూ కస్టమర్లకు ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మరి గతంలో కూడా వీళ్ళ ప్రవర్తన, వీళ్ళ పనితీరు పైన కూడా ధర్నా చేయడం జరిగింది. మరి వీళ్ళ పనితీరు మాత్రం మారలేదు. మరి స్టేట్ బ్యాంకులో మేనేజర్ అయితే ఎప్పుడు ఉండడు, ఆయన మరి సెలవుల్లో పోయినాడేమో. మరి ఏదన్నా కానీ ఒక స్టేట్మెంట్ కావాలన్నా కూడా ఇక్కడ సిబ్బంది తక్కువ ఉందనే నెపంతో మరి వాళ్ళ వెనక్కి పంపించడం జరుగుతుంది. మరి కస్టమర్లతో ఇబ్బందులు ఎట్లా ఎవరు తీరుస్తారని చెప్పేసి కూడా రాయలసీమ కమ్యూనిస్టు పార్టీగా మేము ఈరోజు అధికారులకు డిమాండ్ చేస్తున్నాం. మరి ఉన్నతాధికారులు జిఎం గారు కూడా గతంలో కూడా మేము ఇదే పైన ధర్నా చేయడం జరిగింది. మరి దీనిపైన ఎటువంటి చర్యలు కానీ ఎటువంటి విచారణ కూడా జరగలేదు. మరి ఏటీఎం కూడా ఇక్కడ స్టేట్ బ్యాంక్ అంటే ఒక రకంగా డబ్బులు ఉంటాయని చెప్పేసి కస్టమర్లు కూడా ఖాతాదారులు కూడా డబ్బులు ఉంటాయని చెప్పేసి స్టేట్ ఏటీఎం దగ్గరికి వస్తే ఇక్కడ ఎనీ టైం బంద్ ఉంటుంది. మరి ఈ స్టేట్ బ్యాంక్ పైన వెంటనే ఉన్నతాధికారులు రావాలి, విచారణ చేసి ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది తీరు పైన వెంటనే వీళ్ళతో విచారణ చేసి వీళ్ళను సస్పెండ్ చేయాలని చెప్పి కూడా రాయలసీమ కమ్యూనిస్టు పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలా చేయని పక్షంలో ఎవరైతే ఇక్కడ ఖాతాదారులు ఉన్నారో, ఎవరైతే లబ్ధి కోసం ఇక్కడ బ్యాంక్ వస్తారో వాళ్ళని తీసుకుపోయి హెడ్ ఆఫీస్ దగ్గర కూడా మేము ధర్నా చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు స్టేట్ బ్యాంక్ దగ్గర ఓడిసి బ్రాంచి స్టేట్ బ్యాంక్ దగ్గర మరి ఈ కార్యక్రమం చేయడం ఏమంటే, మరి స్టేట్ బ్యాంక్లో ఉన్నటువంటి చాలామంది ఖాతాదారులు ఉన్నారు. మరి ఏదైనా ఇక్కడ స్టేట్మెంట్ కావాలని చెప్పి వస్తే మరి నిర్లక్ష్యమైనటువంటి సమాధానాలు చెప్తా ఉన్నారు. రేపు రాండి, ఎల్లుండి రాండి, మళ్ళీ రాండి అని చెప్పేసి కూడా మరి కస్టమర్లను తిప్పుకుంటూ ఉన్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. మరి మేనేజర్ గారు ఏం చేస్తున్నారు నాకైతే తెలియదు, కానీ ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. గతంలో కూడా మేము ఒకసారి ఇక్కడ ధర్నా చేశాము. ఆ ధర్నా చేసినా కానీ వీళ్ళు తీరు మారడం లేదు. అదేవిధంగా జిఎం గారికి కూడా మరి ఒక మేము ఆర్సీపీ మన పార్టీ తరఫున ఒక లెటర్ కూడా పంపించాలని చెప్పేసి కూడా ఆలోచన విధానం అయితే ఉంది. కాబట్టి వెంటనే వీళ్ళు స్పందించి ఇక్కడ వచ్చినటువంటి కస్టమర్లను స్టేట్మెంట్ కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఏదన్నా కానీ విత్డ్రాలు కానివ్వండి, డబ్బు తీసుకునేది కానీ ఇచ్చేది కానీ కూడా సరైన పద్ధతిలో కూడా స్పందించి మరి కస్టమర్లకు ఇబ్బంది పెట్టకుండా వీళ్ళు ఖచ్చితంగా డ్యూటీ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా రాయలసీమ కమ్యూనిస్టు పార్టీగా రైతు సంఘంగా ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము. వీళ్ళు తీరు మారకపోతే పెద్ద ఎత్తున దశల వారీగా కార్యక్రమాలు కూడా చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మున్నా గారికి, మరి శివమ్మ గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
చూపించు.